హాయ్ అండి, నమస్తే. నేను మీ కళ. Welcome back to Kalatadi kitchen. ఈరోజు మన కిచెన్లో విజయదశమి నవరాత్రుల్లోని 6వ రోజు నైవేద్యం రవ్వ కేసరి ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దామా. దేవీ నవరాత్రులు 10 నైవేద్యాల వీడియో కూడా చేశాను, ఒకసారి ఛానల్లో చెక్ చేసుకోండి. రవ్వ కేసరికి ముందుగా డ్రై ఫ్రూట్ వేయిద్దాము. అందుకు ఫస్ట్ బాండిల్ తీసుకుని అందులో నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ని దోరగా వేయించుకోండి. ఆవు నెయ్యి అయితే మంచిది. అమ్మవారికి నైవేద్యాలు పెడతాం కాబట్టి ఆవు నెయ్యిని ఎక్కువగా యూజ్ చేయండి. ముందుగా మనం దోరగా వేయించుకుందాము. మాడిపోకుండా చూసుకొని మంచిగా ఇలా కలర్ వచ్చేలాగా చూసి తీసి పక్కన పెట్టించుకోండి. ఆ తర్వాత ఒక కప్పు రవ్వ తీసుకుని ఇదే బాండిల్లో వేయించండి. ఆ నెయ్యిలోనే వేయించేసేయచ్చు. దోరగా వేయించండి. వేయించేటప్పుడు మనకి వేగిందని తెలియడానికి మంచి స్మెల్ అది వస్తుందన్నమాట. కలర్ కూడా చేంజ్ అవుతుంది. దగ్గరే ఉండి మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మంటని ఇలా కదుపుతూ వేయించండి. చూసారు కదా కలర్ ఎలా చేంజ్ అయిందో. ఇలా కలర్ చేంజ్ అవగానే మనము పాలు యాడ్ చేసుకుందాము. కొంచెం కొంచెం పోసుకుంటూ రవ్వ ఉండకట్టకుండా పాలను యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కలపండి. రౌండ్గా ఇలా కలపాలి, ఉండకట్టకూడదు. ఇలా చిదుముకుంటూ చక్కగా స్లోగా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని మంటని కదపండి. రవ్వ ఇలా ఉడుకుతున్నప్పుడే ఇంకొంచెం పాలల్లోని, అంటే ఒక కప్పు పాలల్లో కొద్దిగా కలర్ యాడ్ చేసుకుని ఈ విధంగా యాడ్ చేసామంటే ఈ రవ్వలో ఇది కలిసిపోతుందనమాట. చక్కగా రౌండ్గా తిప్పండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కదిలించుకుంటూ ఉంటే మాడకుండా ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా తిప్పుతూ ఉడికించండి. ఒక 5 నిమిషాల్లోనే మనకి చక్కగా ఉడికిపోతుంది. చూసారు కదా ఎలా ఉడికిపోయిందో. ఇప్పుడు దీనిలోని పంచదారతో చేసుకోవాలనుకున్న వాళ్ళు పంచదారని యాడ్ చేసుకోండి. నేనైతే బెల్లం యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ కప్పు బెల్లం సరిపోతుంది. దానిలోకి ఇలాచీ కూడా కొంచెం ఇలా పౌడర్ చేసేసుకుని వేసుకోండి. టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. అమ్మవారికి నైవేద్యంలో తప్పకుండా వేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనము ఒక పావు కప్పు ఆవు నెయ్యి తీసుకుని యాడ్ చేసుకుందాము. ఇలా నెయ్యి పోస్తూ కదిలిస్తే మనకి కేసరి గుల్లగా వస్తుందన్నమాట. ఇలా కలుపుకోండి నెమ్మదిగా. కలిపేసిన తర్వాత మనము కొంచెం పచ్చకర్పూరం కూడా వేయాలి.
ఇలాగా పట్కారతో పట్టుకుని మొత్తం కింద నుంచి పై వరకు బాగా ఆ నెయ్యి అంతా కలిసే వరకు రౌండ్గా తిప్పండి. మొత్తం ఇంకిపోవాలన్నమాట రవ్వలోకి ఈ కేసరి అంతా కూడా చక్కగాను మనకి మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది, సాఫ్ట్గా ఉంటుంది. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసేసుకుని యాడ్ చేసేసుకుందాము. మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇంకా దించేయడమే. దించే ముందు మనము పచ్చకర్పూరం ఒక్క చిటికెడే వేయండి, ఎక్కువ వేయద్దు. ఒక్క చిటికెడే వేయండి, ఎక్కువ వేస్తే మళ్ళీ చేదు వస్తుంది అనమాట. అంతేనండి, మనకి అమ్మవారికి నైవేద్యంలో తప్పకుండా పచ్చకర్పూరం కూడా వేసుకొని నైవేద్యాన్ని సమర్పించండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను 10 నైవేద్యాల వీడియోలు కూడా పెట్టాను, షార్ట్ ఫామ్లో కూడా వీడియోస్ పెడతాను, ఫాలో అవ్వండి. నా ఈ వీడియోని కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.